బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన సిలువలో ఉన్నటువంటి దైవశక్తిని దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. సిలువలో ఉన్నటువంటి దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా మనం దీవించబడాలని, ఆశీర్వాదాలు అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆ శ్రేష్టమైన వాక్కును చదువుకుందా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి శ్రేష్టమైన మాటను దీవించి ఆశీర్వదించునుగాక. సర్వాధికారి సిలువను గూర్చినటువంటి వార్త నమ్మని వారికి వెర్రితనం అంటూ ఉన్నాడు. యేసే భూమి మీదకి వచ్చాడంటే నమ్మని వారు, సిలువ మీద యాతన పడ్డాడంటే నమ్మని వారు, మరణించాడంటే నమ్మని వారు, తిరిగి లేచాడంటే కూడా నమ్మని వారందరికీ దేవుని యొక్క కార్యాలన్నీ కూడా వెర్రితనముగా కనబడుతూ ఉన్నాయి. దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడా వెర్రివారుగా కనబడుతూ ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. దైవజనుడైనటువంటి డిజిఎస్ దినకరన్ గారు ఆయా ప్రాంతాలకు తిరిగి లెక్కలేనన్ని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుని పేరట జరిగిస్తూ, సత్యసువార్త ప్రకటిస్తూ, ప్రార్థిస్తూ, పేరు పెట్టి పిలిచి అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. అయితే ఒకానొక సందర్భంలో ఆయన ఒక మీటింగ్ జరుపుతూ మీటింగ్ దగ్గరకు వస్తూ ఉన్నాడంట ప్రియులారా. స్టేజ్ మీదకి వస్తూ ఉన్నాడు ఆయన. వస్తున్నప్పుడు సడన్గా ఒక వ్యక్తి కేకలు పెట్టుకుంటూ స్టేజ్ మీదకి వచ్చాడంట. వచ్చి ఏం బాబు ఏం బాబు అని అంటే, అయ్యగారితో నేను ప్రార్థన చేయించుకోవాలి, అర్జెంటుగా చాలా సీరియస్గా ఉంది నాకు అని అన్నాడంట. అప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు ఏమైంది నీకు అని అంటే, విపరీతంగా నాకు తేలు కుట్టింది, విపరీతంగా నొప్పి భరించలేకపోతున్నానని ఆయన ఎగిరి గంతులేస్తూ ఉన్నాడంట, బాధ తట్టుకోలేక. అప్పుడు ఆయన కోసం దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. దేవా దయతో కనికరించయ్యా, ఈ బిడ్డకున్నటువంటి ఈ పెయిన్ తొలగించిన ఆయన, పరిపూర్ణ స్వస్థత అయ్యా, నువ్వు దయగలిగిన దేవుడు, క్షమించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, కనికరించి కుమారుని స్వస్థపరచయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాట. ప్రార్థన చేస్తూ ఉంటే ఈ కుమారుడు ఇంకా పెయిన్ ఎక్కువైపోయి ఇంకా కేకలు పెట్టుకుంటూ అరుస్తూ గంతులేస్తూ ఉన్నాడట.
ఈయన ప్రార్థన చేసే కొలది ఆయనకు పెయిన్ ఎక్కువ అవుతా ఉందంట. అప్పుడు సడన్గా ఆ కుమారుడు ఆగిపోయి, అయ్యా నీ ప్రార్థన ఆపేసేయి, దయతో నీ ప్రార్థన ఆపేసేయి అంటూ ఉన్నాడంట. దైవజనుడైనటువంటి దినకరన్ గారు, ఏనాయనా ఏమైంది బాబు, ఎందుకు ప్రార్థన ఆపేయి అంటున్నావు అని అంటే, అయ్యా నాకేం తేలు కుట్టలేదయ్యా, నాకేమి ప్రాబ్లం కూడా ఏం లేదు, నేను అనవసరంగా నువ్వు అద్భుతాలు చేస్తున్నావు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నావు అని నువ్వు ప్రార్థన చేస్తే అనేకులు బాగుపడుతున్నారని విన్నాను, అది అది మోసమేమో, నువ్వు మోసం చేస్తున్నావేమో, అన్యాయం చేస్తున్నావేమో అనుకున్నాను. అందుకని నేను నాకు ఏ తేలు కుట్టకపోయినా కూడా కుట్టినట్టుగా నటించాను నీ దగ్గర, అంతే. నాకు పెయిన్ పెయిన్ ప్రార్థన చేయమని కోరుకున్నాను అంతే. అయితే మీరు ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించారో నిజంగానే తేలు కుట్టినటువంటి బాధ నాకు వచ్చేసింది. దయతో నన్ను క్షమించండి, నాకున్నటువంటి పెయిన్ అంతా తొలగిపోయేటట్టుగా నన్ను క్షమించి ప్రార్థన చేయండి అన్నాడంట. అంటే అయ్యో ఎందుకు బాబు అలాగ అనుకున్నామంటే, మేమంతా ఒక గ్రూపుగా ఉన్నాం, మిమ్మల్ని శోధించటానికి మీరు మోసం చేస్తున్నారని, అద్భుతాలు జరగట్లేదని మేము మీతో గొడవ పెట్టుకోవడానికని వచ్చాము, మా గ్రూప్ అంతా పక్కనున్నారు, నన్ను నన్నొక్కరిని స్టేజ్ మీదకి పంపించారని చెప్పాడంట ప్రియుల. అప్పుడు దైవజనుడు, అయ్యో నాయన ఎందుకు దేవుని నుండి కఠినమైన శిక్షలు తెచ్చుకుంటారు, దేవుని మూలంగానే సమస్త కార్యాలు జరుగుతాయి, కానీ మీరు ఇంకా వేరే ఆలోచన చేయొద్దండి. దేవుడు శిలువ మీదకి వచ్చి యాతన పడిన మాట వాస్తవం కాదా? శ్రమ పడిన మాట వాస్తవం కాదా? మరణించిన మాట వాస్తవం కాదా? మూడో దినమున తిరిగి సజీవుడిగా లేచిన మాట వాస్తవం కాదా? భూమి మీద ఉన్నప్పుడు ఆయన అద్భుతాలు చేసిన మాట వాస్తవం కాదా? నా ప్రియ కుమారుల ద్వారా నేను నాకంటే ఘనమైన కార్యాలు అద్భుతాలు చేస్తాడని దేవుడు సెలవివ్వలేదా అని కొన్ని విషయాలు చెప్పి వారందరూ కూడా రక్షణ పొందుకొని దేవుని యొక్క మహిమను చూసినట్లుగా అక్కడ వ్రాయబడింది ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మనలో ఎంతమంది సిలువను గుర్చినటువంటి వార్తను వెర్రితనంగా ఎంచుకుంటున్నారు. అయితే సిలువను గూర్చినటువంటి వార్త అక్కడ దైవజనుడైనటువంటి దినకరన్ గారు దైవ శక్తిని ఎలాగున కనపరిచాడో ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దైవశక్తిని కలిగి ఉన్న వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగూ ప్రభు సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో ఎంతమంది మీలో కూడా దైవ సేవకుల్ని తప్పులు పడుతూ, దైవ సేవకుల్ని దూషిస్తూ, దేవుణ్ణి దూషిస్తూ, దేవుని యొక్క లేఖనాలను తప్పుపడుతూ ఉన్నారేమో. అట్టి వాటి అన్నిటికీ మీరందరూ దూరం అవుదురుగాక. దైవశక్తిని కలిగి దేవునికి ఇష్టలై యోగ్యులై జీవించుదురుగాక. సిలువను గూర్చిన వార్త మీకు వెర్రితనము కాకుండా సిలువను గూర్చిన వార్త గొప్ప శక్తిగా మీ ఇంటి వారికి ఉండునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఈ శుభదినాన సిలువను గూర్చిన వార్త తండ్రి నమ్మని వారికి వెర్రితనం అన్నారు. తండ్రి, రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తిని మీరు తెలియజేశారు. మీకు స్తోత్రాలు. నిజముగా ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీ శక్తిని కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. అలాంటి కృపా భాగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.